టార్గెట్లో మన జిల్లా వైజ్ కూడా ఆల్రెడీ టార్గెట్స్ ఇచ్చారు. అంటే కంప్లీట్ గా మూడు లక్షల ఇల్లు కంప్లీట్ చేసి మన ప్రోగ్రామ్స్ ఇవ్వాలని చెప్పేసి పెద్దలు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదేవిధంగా హౌసింగ్ డిపార్ట్మెంట్ సారీ మన హౌసింగ్ మినిస్టర్ గారు పార్థసారథి గారు ప్రజెంట్ మూడు లక్షల ఇల్లు కంప్లీట్ చేసి వన్ ఇయర్ లో మూడు లక్షల టార్గెట్ చేయాలని చెప్పేసి తీసుకోండి. అందులో టార్గెట్స్ మూడు లక్షలతో పాటు ఆ రోజు లక్ష యాభై వేలు స్కీమ్ ఇచ్చారు. లక్ష యాభై వేలు ఇస్తే అంతకంటే డబ్బు చాలని చెప్పేసి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళా చంద్రబాబు నాయుడు గారు బీసీలకి యాభై వేల రూపాయలు, ఎస్సీకి యాభై వేల రూపాయలు, ఎస్టీకి డెబ్బై ఐదు వేల రూపాయలు, అదేవిధంగా మొత్తం అందరూ కూడా ఐదు లక్షల తొంభై ఎనిమిది వేల ఏడు వందల మందికి బెనిఫిట్ చేసి ఈ మూడు మూడు వేల రెండు వందల పంతొమ్మిది పంతొమ్మిది పాయింట్ డెబ్బై లక్షలు మూడు వేల రెండు వందల పంతొమ్మిది కోట్ల రూపాయలు అదనంగా కూడా ఇచ్చి ఆ గృహప్రవేశాన్ని కూడా కంప్లీట్ చేయాలని చెప్పేసి చేయడం జరిగింది. ఈ విధంగా గతంలో ముఖ్యంగా మన ప్రభుత్వం పద్నాలుగు పంతొమ్మిది ఉండేటప్పుడు కూడా మన ప్రభుత్వంలో కొన్ని స్కీమ్స్ లో రెండు లక్షల రూపాయలు ఆ రోజు ఇస్తే మరి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి తగ్గించి లక్ష ఎనభై చేసి చేయడం వల్ల ఈ రోజు చాలా మంది కన్స్ట్రక్ట్ చేసుకోవడం అయిపోయారు. వాళ్ళందరూ కూడా మరి పేద ప్రజలు, పేదవాళ్ళు, ఇల్లు అందరూ కూడా సొంత కళ జరగాలని ఉద్దేశం మీద కంప్లీట్ గా ఈ ప్రోత్సాహం కూడా ఇచ్చి మూడు వేల రెండు వందల తొంభై కోట్ల రూపాయలు అదనంగా ఇచ్చి ఆల్రెడీ మన కాన్స్టిట్యున్సీ ఏంటంటే మనకి మన నియోజకవర్గం చెప్తారు పద్దెనిమిది వందల ఎనభై ఏడు మంది అదనంగా బెనిఫిట్ వస్తుంది. అంటే ఎస్సీకి మూడు వందల నలభై నాలుగు మంది, ఎస్టీకి డెబ్బై మంది, బీసీకి ఎనిమిది వందల అరవై ఆరు మంది, టీచర్స్ అంటే మన కొత్త వాళ్ళు ఐదు వీళ్ళందరూ కలిపి మన కాన్స్టిట్యున్సీకి ఎనిమిది కోట్ల ఇరవై లక్షల రూపాయలు అదనపు బెనిఫిట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మన అనకాపల్లి జిల్లాకు వచ్చేటట్లయితే రెండు వేల ఐదు వందల పద్దెనిమిది మంది ఎస్సీలు అండి. అలాగే ఎస్టీలు కూడా ఎస్టీస్ ఐదు వందల పదిహేను మంది, బీసీలు వచ్చేటప్పటికి పదివేల ఏడు వందల పదిహేను మంది, టోటల్ గా పదమూడు వేల ఏడు వందల నలభై ఎనిమిది మందికి అదనపు అదనపు కూడా డబ్బు ఇవ్వడం కూడా జరుగుతుంది. మన జిల్లా వరకు సుమారుగా డెబ్బై కోట్ల రూపాయలు, డెబ్బై కోట్ల ఐదు లక్షల రూపాయలు అదనంగా పేమెంట్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ టార్గెట్స్ ఇచ్చి కంప్లీట్ గా మూడు లక్షల ఇంట్లో మన జిల్లాలో ఉన్నటువంటి ఇల్లు కూడా టార్గెట్స్ ఇవ్వడం జిల్లా ఇస్తూ ఒక మూడు లక్షల ఇళ్ళతో ఒక్క అనకాపల్లి జిల్లాలో టార్గెట్ పదమూడు వేల ఆరు వందల డెబ్బై ఏడు ఇళ్ళు అండి. అనకాపల్లిలో టోటల్ కంప్లీట్ చేసిన ఎనిమిది వేల ఐదు వందల ఆరు కంప్లీట్ అయ్యాయి. ఇంకా ఆరు వేల ఐదు వందల తొంభై ఆరు కంప్లీషన్ పెండింగ్లో ఉన్నాయి. అలాగే రెండు వేల నూట పది కూడా త్వరలోనే మిగతా కంప్లీట్ చేయాలని ప్లాన్ చేస్తాం. టోటల్గా స్టేట్ లో మూడు లక్షల ఇళ్ళు ఈ రోజుకి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లక్ష అరవై మూడు వేల ఎనిమిది వందల పదహారు ఇళ్ళు కంప్లీట్ చేయడం. అదేవిధంగా ఇంకా కంప్లీషన్ చేయడానికి లక్ష పదకొండు వేల మూడు వందల ముప్పై తొమ్మిది ఇల్లులు త్వరలో మినిమం స్లాబ్ వేసి రెడీ చేయడానికి సిద్ధంగా కూడా ఉన్నాయి. ఇంకా అదే అండర్ ప్రాసెస్ లో యాభై రెండు వేల నాలుగు వందల డెబ్బై ఎనిమిది ఈ ప్రాసెస్ లో మూడు లక్షల ఇల్లు కూడా కంప్లీట్ చేయడానికి రాష్ట్రంలో కూడా తీసుకున్నాం. ఇవన్నీ కూడా గృహప్రవేశాలు పెద్దలు నారా చంద్రబాబు నాయుడు, అదేవిధంగా డిప్యూటీ డిప్యూటీ పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సహాయ శాఖ, మంత్రిత్వ శాఖ మొత్తం అన్ని కూడా ఇవన్నీ కూడా గృహప్రవేశాలు అన్ని కూడా జూన్ లో పెట్టిస్తారు. అదనంగా నెక్స్ట్ ఇప్పుడు కొత్తగా ఉన్నటువంటి దీంట్లో మళ్ళా పిఎంఎస్వై టూ అని చెప్పేసి ప్రజెంట్ లక్ష యాభై వేల రూపాయలు సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వడానికి కొత్త స్కీమ్ లో ఒక లక్ష రూపాయలు స్టేట్ బడ్జెట్ ఇవ్వడానికి అంటే రెండున్నర లక్షల రూపాయలు. మన రూరల్ వచ్చేటప్పటికి ఎంజీఎన్ఆర్ కింద ఇరవై ఐదు వేలు ఇరవై ఏడు రూపాయలు ఇరవై ఏడు వేలు ఐఎస్ఎల్ పరిధి మొత్తం రెండు లక్షల తొంభై వేలు వస్తుంది. మళ్ళీ అదనంగా ఎస్ఎస్జి నుంచి ఏమైనా ఇవ్వాలా చేయాలా అని కూడా ఆలోచన చేసి మరి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేస్తే ఇంకో లక్ష రూపాయలు లోన్ ఇచ్చి అది పర్సెంట్ ఆ ఇంట్రెస్ట్ త్రీ పర్సెంట్ ఇవ్వడమా గవర్నమెంట్ ఇవ్వడమా లేదంటే వాళ్ళు పెట్టుకోవడం ఏంటో ఆలోచన చేస్తున్నారు. అది కూడా అనౌన్స్ చేస్తారు. ఎందుకంటే టూ నైన్ ఇస్తారు కానీ మన అదనంగా ఆలోచన అవన్నీ కూడా ఈ గృహప్రవేశం అయిన తర్వాత అనౌన్స్ చేసి కొత్తగా ప్రజెక్ట్ కొత్తగా ఇప్పుడు అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరు కూడా ఇల్లు లేదు అన్న పరిస్థితి ఐదు సంవత్సరాల్లో కంప్లీట్ చేయాలని ప్రజలు నారా చంద్రబాబు ఆలోచన. ప్రతి సామాన్యుడు ఎవరు కూడా ఇల్లు లేదు మాకు ఇల్లు లేదన్నది ఆలోచన లేకుండా చేయాలని మీద ప్రభుత్వం చేయడం జరుగుతుంది. ఇప్పుడు ఈ ఈ ఒక్క సంవత్సరంలోనే మూడు లక్షలు కంప్లీట్ చేసి ఇంకా ఐదు నాలుగు సంవత్సరాలు కూడా మిగిలినటువంటి కంప్లీషన్ చేయడానికి కూడా మరి ప్రజెంట్ ఈ సంవత్సరం ముందు డిమాండ్ ఒక యాభై వేలు కూడా తీసుకోవాలని చెప్పి అన్నారు. ముందు యాభై వేలు కూడా డిమాండ్ తీసుకుంటే నేను మళ్ళా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడి సెంట్రల్తో మాట్లాడి అదనంగా నాలుగు లక్షలు ఇల్లు మళ్ళా డిమాండ్ తీసుకోమని చెప్పేసి చెప్పారు. అదనంగా మళ్ళా నాలుగు లక్షల ఇల్లు కూడా డిమాండ్ తీసుకుంటే ఆల్రెడీ పిఎం లో ఏదైతే ఉందో వాళ్ళందరినీ కూడా గతంలో పద్నాలుగు అదే పంతొమ్మిది ఇరవై నాలుగులో కూడా ఎవరైనా కన్స్ట్రక్షన్ చేయాలి not start ఎవరైనా ఉన్నా వాళ్ళందరికీ పద్నాలుగు పంతొమ్మిది not start కానీ కూడా తీసుకుని తీసుకొచ్చి కొత్త స్కీమ్ లో ఇవ్వాలనే ఆలోచన పెద్దలందరూ కూడా ప్రకటన చేశారు.